Hi viewers, నేను doctor Surender Reddy, andrologist. Viewers, varicocele అంటే బీజాల చుట్టూ ఉండే వీన్స్లో వాల్వ్ డిఫెక్ట్ వల్ల అవి డైలేట్ అయిపోయే కండిషన్ను, అందులో ఇంప్యూర్ బ్లడ్ ఉండే కండిషన్ Varicocele అంటాం. అయితే మీకు ఈ వీడియోలో నేను ఈ Varicocele వల్ల వచ్చే నష్టాలేంటి నేను మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది నిజంగా అంత భయపడే అంశమా, లేదు లేదు మనము లైట్గా తీసుకోవచ్చా, మధ్య రకంగా ఉంటుందా ఒకసారి చూద్దాం. జనరల్గా ఈ Varicocele వచ్చినప్పుడు ఏమవుతుందండి, టెస్టిస్ చుట్టూ ఉండే బ్లడ్ వెజల్స్లో ఇంప్యూర్ బ్లడ్ ఉండి దాని నుంచి రిలీజ్ అయిన టాక్సిన్స్ వల్ల టెస్టిస్ డ్యామేజ్ కావడం మొదలు పెడుతుంది. అయితే టెస్టిస్ డ్యామేజ్ అయితే ఏమవుతుంది, సైజ్ తగ్గిపోవచ్చు. నెంబర్ టూ, దీని చుట్టూ ఈ వీన్స్ అన్నీ ఉన్నాయి కదా, అంటే మన వానపాములు లెక్క ఉండి కిందికి లూజ్ అయిపోయి ఎప్పుడన్నా మనం స్నానం చేసేటప్పుడు, ఎప్పుడన్నా వాష్ వాష్రూమ్ వెళ్ళి వచ్చిన తర్వాత ఇన్నర్ వేసుకునేటప్పుడు ఏం సార్ ఇంత కిందికి పోయినాయే, లూజ్గా ఉండి కొంచెం డ్రాగింగ్ సెన్సేషను, డిస్టర్బెన్స్ ఉండొచ్చు. మూడవది, టెస్టిస్ నుంచి వచ్చే ప్రోడక్ట్ టెస్టోస్టిరోన్ అనే హార్మోన్ తగ్గిపోవచ్చు. టెస్టోస్టిరోన్ తగ్గితే ఏమవుతుంది, మగవాళ్లకు పిల్లల గురించి, సెక్స్ గురించి, మజిల్ మాస్ గురించి, బ్రెయిన్ యాక్టివిటీ గురించి, ఎవ్రీ ఏదైనా సరే ప్రతిదీ కూడా మగవాళ్ళకు టెస్టోస్టిరోన్ హార్మోన్ మీద ఆధారపడి ఉంటుంది. సో నేను ఇంకొక వీడియోలో టెస్టోస్టిరోన్ తక్కువైతే వచ్చే నష్టాలను చాలా చక్కగా చెప్తాను. నాలుగో ప్రాబ్లం, టెస్టిస్ నుంచి వచ్చే ఇంకో ప్రోడక్ట్ స్పర్మ్. స్పర్మ్ తగ్గితే ఏమవుతుంది, ఫర్టిలిటీ కౌంటు తగ్గుతుంది, క్వాలిటీ తగ్గుతుంది. Varicocele వల్ల పిల్లలు న్యాచురల్గా పుట్టేది తగ్గే శాతం ఎక్కువగా ఉంటుంది. ఇది నాలుగోది. ఐదవది, వందలో పది నుంచి పదహైదు మందికి మాత్రమే ఉండేది పెయిన్. ఎందుకు ఆ టాక్సిన్స్ రిలీజ్ కావడం వల్ల పెయిన్ అనేది టెస్టిస్లో వచ్చి చాలామంది వృషణాల నొప్పికి Varicocele కూడా ఈ కారణం ఉండొచ్చు అని చెప్తూ ఉంటారు. సో ఈ విధంగా మీకు Varicocele ఉంటే one two three four five ఇవి నష్టాలు. కాబట్టి ఎప్పుడన్నా మీకు Varicocele కొంచెం నొప్పి వచ్చినా, హార్మోన్ తగ్గి హార్మోన్ తగ్గడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ వచ్చినా, పెయిన్ ఎక్కువగా ఉన్నా, లేదు లేదు సార్ అన్నీ బాగున్నాయి, ఏదో సార్ లూజుగా వేలాడుతున్నట్టు అనిపిస్తుంది సార్, దాంతో తెలియకుండా ఒక డ్రాగింగ్ సెన్సేషన్ వస్తుందని మీరు అన్నా, సార్ ఇంతకుముందు సైజు బాగున్నాయి సార్, సైజ్ ఏదో కొంచెం తగ్గిపోయి ప్రాబ్లం ఏమన్నా వస్తుందా సార్ ఫ్యూచర్లో? ఇంపార్టెంట్ పార్ట్స్ కదా సార్ బాడీలో మన వృషణాలు అనేటివి అని మీకు అనిపించినా మీరు ఖచ్చితంగా మన ఆండ్రోకేర్ క్లినిక్కి రావాల్సిందే. ఎందుకు అంటే ఏదో ఒక మంచి ఆండ్రాలజీ డాక్టర్ గారిని కలవాల్సిందే. ఎందుకంటే నేను ఇందాక చెప్పిన ఐదు కారణాల వల్ల. సో ఎస్, ఒకవేళ మీకు Varicocele ఉంటే నేను క్లినికల్గా ఎగ్జామిన్ చేసి తర్వాత చిన్న స్కాన్ చేసి గ్రేడింగ్ ఎంత గ్రేడ్ ఎంత ఎక్కువగా ఉంది చూసుకొని దీనివల్ల వచ్చే ప్రాబ్లమ్ని ఏ విధంగా చేస్తే మీకు ఆ ప్రాబ్లం క్లియర్ అవుతుంది అనేది మీకు కరెక్ట్గా గైడ్ చేసి ఆ Varicocele నుంచి వచ్చే నష్టాలన్నీ మీకు ఎటువంటి ఇబ్బంది కలగ చేయకుండా ఉండడంలో నా పాత్ర నేను పోషిస్తాను. Thank you. Yes.